మీరు తమ్నేల్ చూసే ఉంటారు. అనంతపురం నుండి తిరుపతికి ఐదు వందలు అయితే వచ్చేసాను. అదేలాగో తెలియాలంటే వీడియో చివరి దాకా చూడండి. మనం తిరుమల కొండెక్కే ముందు ఇక్కడ టెంకాయలు అయితే కొట్టి ముక్కుంటాము. మా ఫ్రెండ్స్ ఇద్దరు టెంకాయలు కొట్టి ముక్కుంటున్నారు. స్టెప్స్ అయితే క్లీన్ చేస్తున్నారంట. వెళ్ళడానికి ఒక పది నిమిషాలు పడుతుందంటే ఇక్కడ వెయిట్ చేస్తాను. మనం అలా కొంచెం ముందుకు రాగానే ఇక్కడ సెక్యూరిటీ చెకప్ అయితే ఉంటుంది. సో నేను ఈ కొండెక్కే ప్రాసెస్లో మీకు కొన్ని విషయాలు అయితే చెప్తాను. మనకు తిరుపతి ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో అయితే ఉంది. మరియు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం కారణంగా ఇది ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. భారతదేశంలో అత్యంత పవిత్రమైన క్షేత్రం మన తిరుమల తిరుపతి. ప్రతిరోజు వేలాది మంది భక్తులు ఈ కొండని పాదయాత్ర చేస్తారు. కానీ ఈ పాదయాత్ర వెనుక ఒక గొప్ప పురాణ కథ ఉంది. అదేంటో చూద్దాం. ఒకప్పుడు వైకుంఠంలో మహాలక్ష్మి మహావిష్ణువు మధ్య మనస్పర్ధాలు ఏర్పడ్డాయి. విష్ణువు భూమిపైకి వచ్చి తపస్సు ప్రారంభించాడు. ఆయన వెంకటాద్రి కొండపై స్థిరపడ్డాడు. తరువాత విష్ణువు పద్మావతి దేవిని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. ఈ పెళ్లి చాలా ఘనంగా జరిగింది. కానీ ఆ ఖర్చు చాలా ఎక్కువైంది. అప్పట్లో విష్ణుడు కుబేరుడి దగ్గర అప్పు తీసుకున్నాడు. అప్పు తీర్చే వరకు వెంకటాద్రిపై స్థిరంగా ఉంటానని వ్రతం చేసుకున్నాడు. అప్పు తీర్చడం కోసం భక్తులు హుండీలో డబ్బు వేయడం, కేశదానం, నైవేద్యం ఇవ్వడం మొదలైంది. ప్రతి భక్తుడు ఇచ్చే కానుక, వ్రతం అన్నీ కలిపి స్వామివారి అప్పు తీర్చడంలో భాగం.
మావాడు ఫ్రెండ్స్ పది పది మెట్లకే కూర్చుంటున్నాడు. అట్లే బా.
అందుకే భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో యాత్ర చేస్తారు. ప్రపంచంలో ఎవరైనా దొంగ నా కొడుకులు ఉన్నారంటే నా ఫ్రెండ్స్. నన్ను వదిలేసి కొండెక్కి వెళ్ళిపోయినారు. నేను చూస్తే ఇంకా రెండు వేల స్టెప్స్ దగ్గరే ఉన్నాను. ఎవరినైనా నమ్మచ్చు కానీ ఫ్రెండ్స్ని మాత్రం నమ్మకూడదు. భక్తులు తిరుమల కొండను కాలినడకన ఎక్కడం వెనక రెండు ముఖ్యమైన కారణాలు ఉన్నాయి. మొదటిది పాప విమోచనం. వెంకట అంటే పాపాలను నాశనం చేసే స్థలం. మెట్లు ఎక్కడం ద్వారా భక్తుడు తన పాపాలను విడిచిపెడతాడు. చూడండి ఫ్రెండ్స్, నా ఫ్రెండ్స్ నన్ను వదిలేసి ముందర వెళ్ళిపోయారు. నేను ఎక్కడ వస్తానో నాకే ఐడియా లేదు. ప్రపంచంలో ఎవరినైనా నమ్మచ్చు కానీ మామ నీతో పాటు కొండెక్కుతానే వాడిని నమ్మకూడదు. అయ్యా, ఫస్ట్ టైం బాగా ఎక్కినా, సెకండ్ టైం మామూలుగా లేదు, దూరం తీరిపోతాను. ఎవరో ఫోన్ చేస్తున్నారు. హలో, నువ్వు ఎక్కడరా? ఇదో ఐదు రూపాయల మధ్య దగ్గర ఉన్నా.
ఐదు రూపాయల మజ్జిగ నడుస్తాను రాడున్నా. ఐదు రూపాయలు ఐదు రూపాయలు. అది నేను దాటేసి ముందుకు వచ్చేసినారా? అది దాటేసి ప్లెయిన్ రోడ్డు ఉంది, దాటేసి ముందరకు వచ్చేసిన. స్టెప్స్ చెప్తా ఉండు, ఎన్నో స్టెప్ ఇది. మిమ్మల్ని మాత్రం నమ్మకూడదురా, ఉండండి రా ఉండండి రా అంటే వెళ్ళిపోతురి. మామ స్టెప్స్ చెప్తా ఉండు మామ, లైన్లో ఉండు. సక్సెస్ఫుల్గా రెండు వేల ఐదు వందల స్టెప్స్ అయితే ఎక్కినాను. గోపా వీళ్ళే నా ఫ్రెండ్స్, నన్ను వదిలేసి వచ్చేది వచ్చేసిందే.
పాపం మిస్ అయినాడు పిల్లోడు.
మిస్ మీరు మిస్ అయిపోయినారా? నేను కాదు, నేను బాగానే వచ్చా, వీళ్ళే మిస్ అయిపోయినారు.
అసలు సిగ్నల్ లేవిడా.
ఇంకా కాదా కామన్ సెన్స్ లేదరా, అట్లా వదిలేసి వెళ్ళిపోయారా నన్ను?
మేము నీకోసం ఉన్నాం, నువ్వు వదిలేసి వచ్చేసినావు.
ఆగి ఆగి ఎక్కుతున్నా వాడికి ఆడని వస్తాదని.
ఆయా ఎక్కుతానా
ఆడ ఎంతసేపు ఆగినా ఉపయోగం లే.
నువ్వు మీకంటే ముందు నీకంటే ముందు అంటే వెళ్ళిపోయినారేమో అని చెప్పి నేను వచ్చేసిన.
ఆగుతున్నాం, నువ్వు కనపడితే ఎక్కుదాంలే అని. నువ్వు ఆడ కనపడుతున్నావు.
ఎక్కుదాంలే. నువ్వు ఆడ వీడియో తీసినావే, ఆ చెట్టు పక్కన నిలబడినావప్పా.
అందుకే అట్లా వదిలేసి పోకూడదురా. పోదాం పా ఇంకా. రైట్ ఫ్రెండ్స్, యుద్ధం మొదలు పెడదాం.
రా ఏమో తినేసి
సారీ, ఏమనేది
అంటే ఏం
ఏమనేది యుద్ధం మొదలు పెడదాం కాదు, నడక
యుద్ధం మొదలు పెడదాం.
సమరశంకం లేదు.
నడక మొదలు పెడదాం. టైం పదిన్నర అవుతున్నా కూడా మేమేం తినుకోకుండా కొండెక్కుతున్నాము. సో తిరుపతి కొండెక్కడం అంత ఈజీ అయితే కాదు, పెద్ద టాస్కే.
కామెంట్లు వేసుకుంటారు
ఏమని
తిరుమల
తిరుమల అంటే
కొండ, తిరుమల కింద తిరుపతి.
కంప్లీట్ పైన ఎంత అవుతుంది పోవడానికి?
వెయ్యి మెట్లే కదా, రెండు వేలు.
తింటావా? తింటావా?
ఏంటి అది? ఫైనల్గా ఇక్కడికైతే రీచ్ అయిపోయినాము హనుమాన్ దగ్గరికి. ఇది
ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం స్వామి దేవాలయం
ప్రసన్న ఆంజనేయ దేవ స్వామి దేవాలయము. ఇక్కడ రెండు ప్లెయిన్ దోశ డెబ్బై రూపాయలు, మూడు ఇడ్లీ యాభై రూపాయలు.
యాభై రూపాయలు.
సో అంత కాస్ట్ ఉన్నాయి పైన. రెండు ప్లెయిన్ ప్లెయిన్ దోశ డెబ్బై రూపాయలు అంట. ఇంకా చూసుకోండి మళ్ళీ మీరు ఏమన్నా వచ్చేటప్పుడు మీతో పాటు ఏదన్నా స్నాక్స్ కానీ ఫుడ్ కానీ తెచ్చుకోండి. మధ్యలో మధ్యలో ఎక్కడైనా తినండి, ఇక్కడ చాలా కాస్ట్ ఉన్నాయి కొండ మీద. ఎక్కడికి వెళ్ళినా లెమన్ సోడా తాగడం మాకు ఆచారం అనమాట. బేసిక్గా మాకు లెమన్ సోడా అంటే ప్రాణం. బాగుంది. కొండ మీదకైతే మా ప్రయాణం సాగుతూ ఉంది. మా వాడు కొద్దిగా వెనక్కి పడిపోయాడు, నేను మా వాడు అయితే ముందరకు పోతున్నాం.
ఇంకేమో విశేషాలు?
అది బాబు వెళ్ళిపోలే డైరెక్ట్గా ఎక్కడ నిలబెట్టకూడదు.
మే మేమిద్దరూ ఎప్పుడో డిగ్రీలో ఉన్నప్పుడు వచ్చినాము.
డిగ్రీ కాదు, ఇంటర్ అది ఇంటర్ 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 అయిపోయింది.
డిగ్రీ ఫైనల్ ఇయరా, ఇంటరా? ఓకే, ఇంటర్లో మా ఇంటర్ బ్యాచ్ మొత్తం అయితే వచ్చినాము ఒకసారి తిరుపతికి ట్రైన్లో. ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత ఇప్పుడు వస్తున్నాము.
తర్వాత ఇప్పుడు
ఇప్పుడు కుదిరింది. తిరుపతికి రావడం ఇది సెకండ్ టైం. ఫస్ట్ టైం మా ఇంటర్ బ్యాచ్తో వచ్చాను. ఇప్పుడు వీళ్ళతో ఎక్కే కొద్దీ ఆయాసం ఎక్కువైపోతుందబ్బా. మనకి వెళ్ళే రూట్లో ఎక్కువ బజ్జీలు, గోపి, పానీపూరి, ఫాస్ట్ ఫుడ్, స్నాక్స్ మాత్రం దొరుకుతాయి. హోటల్స్ తినడానికి అలాంటివి ఏం లేవు సరిగ్గా. మనం ఎంతున్నా కిందే తిని లే మనం కొండకెక్కే ప్రాసెస్లో గాలి గోపురం దగ్గర మాత్రమే ఫుడ్ అవైలబుల్గా ఉంటుంది, అన్నీ దొరుకుతాయి. అవి దాటిన తర్వాత ఆల్మోస్ట్ ఆల్ మనకి స్నాక్సే ఉంటాయి. గోపి, పానీపూరి, బజ్జీ ఇలాంటివి మాత్రమే ఉంటాయి. ఏమున్నా కిందే తినండి కొండ కింద, లేదంటే గాలిగోపురం దగ్గర తినండి, మధ్యలో ఏం దొరకదు.
తర్వాత పైన తినాలి.
తర్వాత కొండ మీద డైరెక్ట్. రెండవది భక్తి వ్యక్తీకరణ. స్వామివారి సన్నిధి చేరడానికి భక్తుడు కష్టాన్ని భరిస్తూ పాదయాత్ర చేస్తూ అది గొప్ప సేవగా భావిస్తారు. ఇప్పుడు మేము ఫైనల్గా ఇక్కడ ఏమంటారు మోదీని,
వ్యూ పాయింట్
మంచి వ్యూ పాయింట్కి అయితే వచ్చేసినాం. చాలా బాగుంది. ఇంకెన్ని కిలోమీటర్లు ఉంది మా?
ఇంకా టూ కిలోమీటర్స్.
ఇంకా కొండ మీదకి అయితే టూ కిలోమీటర్స్ అయితే ఉంది. ఇక్కడ నేచర్ మాత్రం అదిరిపోయింది, అస్సలు మామూలుగా లేదు. చూపిస్తా చూడండి. హలో బాయ్స్, ఇంకా ఇరుక్కో. అలిపిరి నుండి తిరుమల వరకు దాదాపుగా మూడు వేల ఐదు వందల మెట్లుంటాయి. ప్రతి మెట్టుపై ఒక శాసనం గుర్తు ఉంటుంది. భక్తులు కొంతమంది ప్రతి మెట్టుపై ఉన్న ఓం నమో వెంకటేశాయ అని జపిస్తూ ఎక్కుతారు. మీకు ఇక్కడ కనిపిస్తున్నది మోకాలి మెట్లు గోపురం. పక్కన నేచర్ అయితే చాలా బాగుంది. మోకాలి మెట్లు ఎక్కడం ద్వారా మరింత పుణ్యం కలుగుతుందని భక్తులు నమ్ముతారు. మీకు ఇంకో విషయం చెప్పాలి. ఒకసారి మహర్షులు ఈ కొండపై యజ్ఞం చేశారు. అప్పుడు విష్ణువు ఇక్కడ ప్రత్యక్షమయ్యాడు. అప్పటి నుండి ఈ కొండను వెంకటాచలం అని పిలిచారు. వెంకట అంటే పాపాలను వినాశనం చేసే స్థలం అని అర్థం. సో గాయస్, మేము ఫైనల్గా కొండ మీదకి అయితే రీచ్ అయిపోయినాము. సో మీరు బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, అదే ఇంకా లాస్ట్ వచ్చేసినాము. ఇంకా ముందుకెళ్దాం. ఇప్పుడు రూమా లాకరా?
లాగరా రూమ్ డౌట్.
రూమ్ డౌట్ అన్న.
వీలైతే రూమ్ చూసి లేదంటే లాకర్.
రూమ్ చూస్తే మనకు ఒక లగేజ్ పెట్టుకోవడానికి, స్నానం చేసి ఒక హాఫ్ అన్ అవర్ అన్నా రెస్ట్ తీసుకోవచ్చు.
స్నానం చేసేదానికి రెస్ట్ తీసుకోవచ్చు.
డైరెక్ట్ లాకర్ అంటే ఇప్పుడు లగేజ్ తీసుకుంటావు, లాకర్లో పెడతావు, స్నానానికి పోతావు, వెంటనే ఫ్రెష్ అప్ అయిపోతావు. పొద్దున్న నుంచి కొండ ఎక్కి వెంటనే అంటే ఎట్లారా?
రెస్ట్ ఉండదు, రెస్ట్ అట్లా రెస్ట్ గిస్ట్ ఏమి ఉండదు. ఈరోజు రెస్ట్ ఏం లేదబ్బా, దేవుని చూసేంత రెస్ట్ ఉండదు.
మళ్ళీ క్యూ లైన్
రెస్ట్ ఉండదు అంతే.
అంతే అంటావా? ఎట్లున్నారు మీరు? ఫైనల్గా మా లగేజ్ అయితే తీసుకున్నాము. తినేసి ఫ్రెష్ అప్ అయ్యి దర్శనానికి అయితే బయలుదేరుతాం. మాకు కొండ మీద ఎక్కడ రూమ్స్ అయితే దొరకలేదు. ఫైనల్గా లగేజ్ లాకర్స్ కోసం అయితే మా ఫ్రెండ్ క్యూలో నిలబడ్డాడు. చాలా అంటే చాలా మంది ఉన్నారు. హలో గాయస్, మేము ఫ్రెష్ అప్ అయిపోయినాము. ఫ్రెష్ అప్ అయిన తర్వాత లాకర్ లగేజ్ మొత్తం పెట్టేసి మొబైల్ అన్ని పెట్టేసి దర్శనానికి అయితే బయలుదేరుతున్నాము. మొబైల్ అయితే అలౌ లేదంట, అంటే సగం దా వరకు అలౌ ఉంది, బట్ ఊరికి రిస్క్ ఎందుకని చెప్పి మేము ఇక్కడే లాకర్ అయితే పెట్టిపోతున్నాము. దర్శనం అయిన తర్వాత వెళ్తాం. ఫైనల్గా మా దర్శనం అయితే పూర్తయింది. మాకు నాలుగు గంటలు పట్టింది దర్శనం పూర్తవడానికి. మీకెన్ని గంటలు పట్టిందో కామెంట్ చేయండి. సో నేను మీకు తమ్నేలో చెప్పినట్టు అనంతపూర్ నుండి తిరుపతికి ఐదు వందలు అయితే వెళ్ళొచ్చానని చెప్పాను కదా. నేను ఐదు వందలు పెట్టుకున్నాను, మిగతా మొత్తం వీడియో చూసుకున్నాడు. మీరు ఎప్పుడైనా తిరుపతికి వెళ్తే ఇలాంటి ఫ్రెండ్ పట్టుకెళ్ళండి, ఐదు వందల్లో ట్రిప్ అనేది కంప్లీట్ అయిపోతుంది. అదిదా ట్విస్ట్.
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను?
అలా ఏం లేదు ఫ్రెండ్స్, ఎవరిది వాళ్ళే పెట్టుకున్నాం. ఒకరికి రెండు వేలు అయింది. అనంతపూర్ టు తిరుపతి రెండు వేలలో పోయి వచ్చినాం.